అలా సీరియస్ లుక్ లేవకు.
హలో హాయ్ అండి.
ఇప్పుడు నీ బ్యాక్గ్రౌండ్ కంటే నా బ్యాక్గ్రౌండ్ పెద్దది, బలమైంది.
ఇప్పుడైతే నేను జొన్న గట్క ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా జొన్నలను బాగా అంటే చెరిగి పెట్టుకోవాలి, దాంట్లో డస్ట్ కూడా ఉండకుండా.
కంచం. కంచం ఏంటి ఎంత ఉంది?
దాని తర్వాత జొన్నలను వేయించాలి.
ఫుడ్. ఇదేంటి?
వేయిస్తే చాలా టేస్ట్గా వస్తుంది గట్క అనేది. ఇది చాలా ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అంత మంచిది. తర్వాత మిక్స్ పట్టేసుకోవాలి. వేయించుకునే పక్కన పెట్టుకున్నవన్నీ మిక్స్ పట్టేసుకోవాలి. మిక్స్ పట్టేసుకున్న తర్వాత ఇలా పొడి వస్తుంది. చాలా కొద్దిగా కొంచెం మెత్తగానే పట్టాలి, పట్టుకోవాలి. మిక్స్ పట్టిన తర్వాత మనము వేడి నీళ్ళు కాగబెట్టేసుకొని దాంట్లో అయితే దీన్ని వేయించేసుకోవాలి మొత్తం. అది మెత్తగా పట్టలేదని చెప్పేసి నేను మళ్ళీ వేసాను, మళ్ళీ మిక్స్ పట్టాను అనమాట. సో ఇప్పుడైతే మళ్ళీ చూడండి, మరుగుతున్న నీళ్ళల్లో వేసేస్తే ఇలా వస్తుంది టేస్ట్. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి కాళ్ళ సూప్ కానీ, దాని తర్వాత నాటుకోడి పులుసు కానీ చాలా టేస్టీగా.
పట్టు. ఊరికే పురుగులా.